హాయ్ అండి. చేపలు చూసారా, చేపలు అయితే తీసుకున్నానండి నేను. ఇదైతే మూడు కేజీలన్నర చేప వచ్చిందండి. ఇంకా ఉన్నాయి బొచ్చులు, బొచ్చు చేపలు, చీలవతలు కూడా ఉన్నాయి. నాకు అవి ఏం నచ్చలేదు. మూడు కేజీలు అయితే తీసుకున్నాను నేను. క్లీన్ చేయించుకుంటున్నాను. చూసారా, కొట్టేశాడు కదా. ఇగో కవర్లు అయితే వేయించుకున్నానండి నేను. మొత్తం అన్నీ కూడా చాలా బాగున్నాయండి చేపలు. ఇక ఇంటికి వచ్చేసాను. మా మేనకోడలు మా మరిది గారు అయితే క్లీన్ చేసేస్తున్నారు. ఇవి కడిగాను, కడిగేస్తున్నారు. నేను ఇచ్చానంతే, వాళ్ళ కడుగుతున్నారండి. ఎందుకంటే పొద్దున్నే కదా, టైం అయితే ఉండదు. మొత్తం అంతా క్లీన్ చేసేసుకున్న చేపలు సో కళ్ళుప్పేసి కడిగేసానండి. కడిగేస్తున్నారు. మొత్తం అంతా క్లీన్ అయిపోయినాయి. ఈ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను తీసుకొచ్చి. ఇందులోని ఒక నాలుగైదు ముక్కలు అయితే ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను నేను. ఫ్రై చేసి పిల్లలకైతే పెడదాం అనుకుంటున్నానండి. చూడండి ఒకసారి. ఇగో పసుపు, కారం, సాల్ట్ ఇవన్నీ అయితే వేసాను. అల్లం పేస్టు, మసాలా అన్నీ వేసానండి. ఇందులోని కొంచెం శనగపిండి కూడా వేసాను. కలిపేసుకుంటున్నాను. ఇవి చూసారా, కారం ఎక్కువ వేసానండి. మామూలుగా కలుపుతున్నాను చూడండి ఒకసారి మీరు. అదిగో చూసారు కదా, ఎర్రగా కనపడాలని చేప ముక్కలు ఫ్రై చేసినప్పుడు ఎర్రగా కనపడితే చాలా కలర్ఫుల్గా కనపడుద్దండి. అందుకైతే కలిపాను.
పిన్న కిందనే
చూసారా, గరం మసాలా అనమాట అది.
చేస్తుంది.
గరం మసాలా వేసాను. చాలా ఇంట్రెస్ట్గా చేశానండి ఇది చేపల ఫ్రై, ఎందుకంటే పిల్లల గురించి. పలసన బ్లౌ గిన్నె అయితే పెట్టానండి.
నెక్స్ట్ నెక్స్ట్ ఎదవన్నారు ఎదవ
అదిగో చూసారా, నేను ఏం చేశానంటే అండి, పెట్టేసి మూత పెట్టేసి ఉంచానండి. అందుకని క బాగా వేగిపోయింది అనమాట. చేపల ఫ్రై కూడా చాలా బాగా కుదిరింది. ఇదిగోండి కూరకు రెడీ చేశాను.
నీకాగే
ఉల్లిపాయలు వేగిపోతున్నాయి కదా, ఉల్లిపాయలు బాగా వేయించుకుని కంద చేపల కూర మీరు ఎప్పుడన్నా తిన్నారా ఫ్రెండ్స్? మరి నాకైతే ఇష్టమైంది కంద వేసుకుని వండుకోవాలని ఇష్టమైన వండుకున్నానండి.
కాయ చేశాను ఇంకోటి కాయ నీదే ఒకటి
చూడండి, కంద ముక్కలు చిన్న చిన్న ముక్కలు కోసాను. ఇందులోని చేపల ఫ్రై, చేపల కర్రీలో కంద వేసుకుంటే కనుక చాలా టేస్టీగా ఉంటుంది.
ఇంకో ఫ్రెండ్స్.
మీరు ఎప్పుడు వండుకున్నారో వండుకోరో లేదో నాకైతే తెలియదు, కానీ నేనైతే కనుక అప్పుడప్పుడు పెద్ద చేపలు, ముదురు చేప అనేది అందులో వేసుకుంటే టేస్టీ అండి మరి కంద.
టీ పెట్టాను, ఇంకా తాగలేదండి, పోసుకోవాలి. చేప ముక్కలు చూసారా మొత్తం అవన్నీ వేగితే కానీ వేయడానికి ఉండదు. ఉల్లిపాయలు వేగిపోయినాయి కదా, ఇగో కంద ముక్కలు అయితే అందులో వేసాను. అదిగోండి కంద, అది మొన్న మా ఇంటికాడ నుంచి తెచ్చాను కదా, సగం వేసాను సగం ఉంచుతాను. ఇప్పుడు ఫ్రెష్గా ఉందని ఒక అన్నయ్యది అయితే తీసుకున్నానండి నేను. లేత దుంప వేస్తాను ఇందులోని
అది నేను చూడు ఎలా చూస్తుందో.
కంద అనమాట. ఎప్పుడు మీరు ఎవరికి తెలిసి ఉండదు విషయం, టెస్ట్ చేపలు కంద అనేది ఎవరికి తెలిసి ఉండదండి.
ఇప్పుడు నేను పట్టుకుంటున్నా. తగ్గట్లేదా? ఇది ఆడుకుంటున్నాడు.
నేనైతే ఇలా చేస్తాను, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. బాగోకపోతే అప్పుడు నన్ను నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరి చాలా టేస్టీగా ఉంటుంది అనమాట.
జాయ్ పడిపోయింది.
చూసారు కదా, ఈ మెత్తగా ఉడికిపోతాయి అనమాట. ఉల్లిపాయలు వేసుకుని మామూలుగా వేపేసుకుని ఉల్లిపాయలు దాంతోపాటు సమానంగా అయితే ఉడకనివ్వాలండి. ఇది ఇలాగ మెత్తగా ఉడికిపోయిన తర్వాత మనం ఏం చేయాలంటే సాల్ట్, శనికల్లో నూరు నూరుతున్నాను చూసారా, ఏంటనుకున్నారు శనికాయలు అంటే ఇది జీలకర్ర ఎల్లుల్లిపాయి కొంచెం అల్లం ముక్క.
వెళ్ళి
చూసారా, మిక్సీలో వేసుకోవచ్చండి. అలా కాదు, పెద్ద చేపలు మనం మామూలుగా కంద వేయి వండుకునేటప్పుడు ఏం చేయాలంటే శనికల్లో నూరుకోవాలి.
ఉంది. నేను చూడొకసారి నా టానింగ్ చూడు.
చూసారా, ఇప్పుడు ఎవరన్నా ఈ శనికల్లు ఎలాగ నూరుతున్నారా? నేనైతే నూరుతున్నానండి. శనికలు చూసారా బాగుందా?
నా టానింగ్ చూడు, కింద చూడు, కింద చూడు, నా టానింగ్ చూడు కింద.
జీలకర్ర కొద్దిగా జీలకర్ర వేసాను, ఎల్లుల్లిపాయ వేస్తున్నానండి.
ఎలా చూసాను కింద.
చూడండి, అదిగో వెల్లుల్లిపాయి చూసారా, నాలుగు పాయలు అయితే, నాలుగు పాయలు అంటే పాయలు కదండి, నాలుగు రేకలు పెద్దవి అనమాట, అవి వేసాను.
ఇంకా ఈ పెంక లేకపోతే నేనంట ఈ
కొంచెం ఇందులో కొద్దిగా మరి అల్లం ముక్క కూడా వేసుకోవాలి. అల్లం ముక్క ఎందుకంటే టేస్ట్కి మంచి స్మెల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది కూడాని. అందుకని కొద్దిగా అల్లం ముక్క అయితే వేస్తాను.
దీనంట
చూడండి ఒకసారి, ఇది మీకు చూపిస్తాను. మెత్తగా నలిగిపోయింది కదా. ఇలాగ జీలకర్ర ఎల్లుల్లిపాయ అనేది చేపల కూరకి చాలా టేస్ట్ ఇస్తుందండి. ఒకవేళ మీకు చేపలు లేకపోయినా సరే ఇదిగో అల్లం ముక్క అంటే వేస్తున్నాను చూడండి. ఇది నూరుకుందాము. చేపలు లేకపోయినా సరే మామూలుగా కంద ఎప్పుడన్నా వండుకోవాలి అంటే కనుక కందలోని ఇది మామూలుగా జీలకర్ర ఎల్లుల్లిపాయ వేసి పులుసు పెట్టుకుంటే మట్టుకు చేపల కూర టేస్ట్ అయితే వచ్చేద్దండి. చాలా చాలా బాగుంటుంది. దానికి దీనికి కాంబినేషన్ అనమాట. నేనైతే మాది పల్లెటూరేనండి, తణుకు. అక్కడ చాలా తోటలు అయితే ఉంటాయి కదా, మరి అందులో కూడా అలా ఉంటాయి, పక్క పక్కనే దొరుకుతాయి అనమాట. ఇదిగో చూసారా, ఉల్లిపాయలు బాగా వేగిపోయి పసుపు అయితే వేసాను. సాల్ట్ కూడా వేసుకుందాం ఇప్పుడు మనం.
ఇది తీసుకో. ఆ గదిలో తీసుకున్నాడు.
ఇదిగోండి సాల్ట్, కారం వేసాను.
ఏ పట్టుకున్నాను రాలే.
సరిపడంత కారం వేసుకోవాలి. కారం అయితే వేస్తాను కదా, మరి చూసారు కదా, ఇంకా కొద్దిగా పడుతుందండి. చూపిస్తాను మీకు ప్రాసెస్ ఏంటనేది మొత్తం ఫ్రెండ్స్. మరి కంద ఒకవేళ బాగోదు దురద కింద ఉంటుంది అనుకుంటారేమో, అదేమీ లేదండి. చేప ముక్కలు వేస్తున్నాను చూడండి ఇందులోనే. ఇదిగో పెద్ద చేప కదండి, చిన్న పీసులకి కట్ చేయించాను. ఇదిగో కొద్దిగా వాటర్ అయితే పోస్తున్నాను ఇందులోని, టేస్ట్ గురించి అనమాట.
పైకి ఇంకా
చూసారా ఎలా ఉంది ఫ్రెండ్స్? ఇలా కలిపేసుకుని గట్టెట్టుకుని కలిపేసుకోవాలి. చేపలుగా ఒక కలిపేసుకుని మామూలుగా మంట పెట్టుకుని కొంచెం హైలో పెట్టి ఉడకనివ్వాలండి. ఇది తలకాయ అండి. ఇది తలకాయ అంటే నాకు చాలా ఇష్టం కూరలో తోకమట్ట తలకాయ అంటే. చూసారు కదా, అదిగో వాటర్ పోస్తాను కదండి, అన్నీ సమానంగా వేసాను. ఇప్పుడు నేను ఏమేమి వేస్తానో చూడండి ఒకసారి. కొద్దిగా చింతపండు అయితే నానబెట్టుకున్నానండి, ఎందుకంటే కొంచెం వేస్తాను, కొంచెం ఒక నిమ్మకాయ వేద్దాం అనుకుంటున్నాను టేస్ట్ గురించి, ఓకేనా. కొత్తిమీర కట్ చేసుకుని శుభ్రంగా కడిగి కట్ చేసి పక్కన పెట్టానండి. చూసారు కదా, కొత్తిమీర అయితే వేసుకుందాం ఇందులో మనం. తర్వాత జీలకర్ర వెల్లుల్లిపాయ కూడా శనగల్లో నూరుకున్నాం కదా, అది కూడా వేసేస్తాను. జీలకర్ర వెల్లుల్లిపాయ అండి వేసేసాను. ఇప్పుడు మసాలా పౌడర్ వేస్తానండి. గరం మసాలా పౌడర్ అయితే వేస్తాను కొద్దిగాని. ఇవన్నీ టేస్ట్ బట్టి చాలా బాగుంటుంది పులుసు అనేది, కంద చేపల పులుసు. ఎప్పుడైనా తిని ఉంటారో లేదో నాకైతే తెలియదు, మీరు ట్రై చేయండి ఒకసారి, ఓకేనా. అన్నీ సరిపడగా సరిపోయినాయండి. మా మనవడికి టేస్ట్ చూపిస్తాను ఒకసారి ఆగండి, నాకు సాల్ట్ అయితే ఎక్కువ పడిపోద్ది, అందుకని పిల్లలు చూడమని చెప్తాను. సూపర్ ఉంది అంటున్నాడు మా మనవడు. చూసారా, చాలా టేస్టీగా ఉంది అమ్మమ్మ అంటున్నాడండి. కంద చేపల పులుసు చాలా బాగుంది అమ్మమ్మ అంటున్నాడు మా మనవడు. చూసారు కదా, వాడికి చాలా బాగా నచ్చిందంట. చేతిలో పులుసు వేసి చూసాను నేను, టేస్ట్ చేయనని చేశాడు. చేసిన తర్వాత చాలా బాగుంది అన్నాడు. తర్వాత వాళ్ళ అక్కకు కూడా వేద్దామంటే వాళ్ళ అక్క ఏమో అమ్మను మాకు రప్పించి అంటుంది. ఏం చేయనండి ఫ్రెండ్స్, మరి యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరికీ చాలా ఇదండి. ఇది మా మానవుడు చూసారా, గుడ్ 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 అంటున్నాడు, చాలా బాగుంది అంటున్నాడు ఫ్రెండ్స్. మరి వెళ్ళిపోయాడు. కూర అయితే అయిపోవచ్చింది, చాలా బాగా కుదిరింది. ఇవన్నీ వేసాను కదా, నిమ్మకాయ కూడా పిండాని పిండుతాను. చూసారు కదా మరి ఎలా ఉందనేది.
సిమ్లో పెట్టానండి, అందుకే ఉడికినట్టు కనిపించట్లేదు. బాగా సిమ్లో పెట్టాను ఫ్రెండ్స్. మరి ఇది కంద చేపల కూర అనేది మనకు చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. బాయ్.